హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఈరోజు మన ఛానల్లో సూపర్ అయిన ఒక డిష్తో మీ ముందు వచ్చాను, Tomato thokku. ఇది చాలా స్పైసీగా చేస్తాను. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. రండి, ఈ రెసిపీని ఎలా చేద్దాము అని చెప్పేసి మనం వీడియోలోకి వెళ్దాం. దానికి ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Bhavani Guru Vlogs. ఈ ఛానల్కి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కమెంట్స్ ఉంటే కమెంట్ చేయండి. రండి వీడియోలోకి వెళ్దాం. Tomato thokku కావాల్సిన ఇంగ్రీడియంట్స్, టొమాటోస్ అయితే నేను 5 కాయలు తీసుకున్నాను, పెద్ద పెద్దవి. ఉల్లిపాయలు 3 కాయలు తీసుకున్నాను, చిన్న చిన్నవి 3, పెద్దవైతే మీరు 2 తీసుకోవచ్చు. పచ్చిమిరపకాయ ఒకటి చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి 4 రెమ్మలు అయితే నేను తీసుకున్నాను. అల్లం చిటికెడు ఇంత ఉంటే చాలు. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నాను మీరు వేసుకోవచ్చు. దీంతో పాటు కరివేపాకు తగినంత. నూనె వేడెక్కిపోయింది. ఇందులో ఉద్దిపప్పు ఆవాలు అయితే వేసుకున్నాను. ఉద్దిపప్పు ఆవాలు వేగిపోయిన తర్వాత మనం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుందాము. ఇందులో ఈ Tomato తొక్కులో చూసారంటే నూనె ఎక్కువ పడుతుంది, నూనెలోనే ఫుల్గా ఉడుకుతుంది. మనం వాటర్ అయితే పోయి ఇందులో. ఇది 2 డేస్ కూడా ఉంటుందండి. కానీ చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నామంటే Tomato rice లా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. ఆనియన్తో పాటు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి సన్నగా తురిమాం కదా, వీటిని అన్నిటిని నేనైతే వేసుకుంటున్నాను. వేసుకొని వీటన్నిటిని బాగా నూనెలోనే మనం వేగించుకోవాలి. ఇవన్నీ తొందరగా ఉడకాలంటే మనం ఉప్పు, చిటికెడు పసుపు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ ఉడికిన తర్వాత దీంట్లో Tomato వేసుకుందాం. ఇంకా కొంచెం ఉడకనిద్దాము. ఇంకా బాగా అందులో టొమాటోలో అయితే ఆనియన్స్ అయితే కనబడకూడదు, అలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఉంటే సూపర్గా ఉంటుంది. చూడండి, మొత్తం నేను నూనెలోనే వేగిస్తున్నాను. దీంట్లో వాటర్ అయితే పోయినా. ఫైనల్గా ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి. చూడండి కదా టొమాటోస్, ఈ టొమాటోస్ని ఇందులో వేసుకుందాం.
దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కూడా ఈ నూనెలోనే బాగా ఉడికిపోతుంది. దీంట్లో ఉండే వాటర్ అంతా బయట వచ్చేసిన తర్వాత నూనె వచ్చి మనకి బాగా పైకి తేలాలన్నమాట. దానికి ముందు ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం కారం వేసుకుందాము. టొమాటోస్ ఉడికిందో లేదో చూద్దాము. టొమాటోస్ అయితే ఉడికిపోయాయి చూడండి. మనం ఫస్ట్ చూసినప్పుడు టొమాటోస్కి, ఇప్పుడు చూడండి టొమాటోస్కి ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. దీంతో అయితే నేను 2.5 వేసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కారం వేసే వెంటనే దించకూడదు, కారం లేకపోతే స్మెల్ వస్తుంది, పచ్చివాసన వస్తుంది. సో ఇప్పుడు మనం ఇంకొక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ టొమాటోని అయితే మనము ఎలా ఉడికిందని తెలుసుకోవాలంటే నూనె పైకి తేలుతుంది. అలా తేలిందంటేనే మనకి ఫైనల్గా ఉడికిపోయింది అనేసి మనము దిప్పేసుకోవచ్చు. అలాగైతే చూడండి నూనె అంతా పైకి తేలుతున్నట్టు వచ్చింది, ఉడికిపోయింది. ఫైనల్గా Tomato thokku రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే ఈ Tomato తొక్కును అయితే మనం రెడీ చేసుకోవచ్చు. చపాతీలోకి, రైస్లోకి, ఇడ్లీ దోశలోకి అన్నిటికీ కూడా ఇది చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Until then, bye bye.